telangana రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చూస్తుంటే మరొక్కసారి బీసీలను ఏ రకంగా మనం మోసం చేయొచ్చు, ఇచ్చినటువంటి హామీ నుండి తప్పుకోవడానికి మిగతా వేరే పార్టీల మీద నిందలేసి తప్పుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నటువంటి తీరును బడితే ఈరోజు మరొక్కసారి మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైనట్టు అనిపిస్తూ ఉన్నది. చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. ఈరోజు మా పనేదో అయిపోయింది, 42% రిజర్వేషను బీసీలకు ఇవ్వడానికి మేము ముందుకొచ్చినాం, కానీ ఫలానా వాళ్ళు అడ్డుకున్న కారణంగా ఇయ్యలేకపోతున్నామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయం మీద మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎంత మోసపూరితంగా వ్యవహారం చేస్తున్నదో ఒక 2 నిమిషాలు వివరించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎలక్షన్ కన్నా ముందు 2003 అసెంబ్లీ ఎలక్షన్ కన్నా ముందు కామారెడ్డిలో వీళ్ళు బీసీ డిక్లరేషన్ చేసిండ్రు. ఆ రోజు ఏమేమి డిక్లరేషన్లు చేసిండ్రు? 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించడం ఒకటి, ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో సప్లా నిధుల మాదిరిగా బీసీలకు కేటాయించేటటువంటి నిధులు. ఈ రాష్ట్రంలో ఏ ఉద్యోగాలు వచ్చినా, ఉపాధి అయినా, అది రాజకీయ పరమైనటువంటి కార్పొరేషన్ చైర్మన్ అయినా, క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి పదవులైనా ఏదైనా సరే 42% బీసీలకు ఉండాల్సిందే అనే విధంగా ఆ రోజు మాట్లాడిండ్రు. మేము కూడా అనుకున్నాం, అనుకున్న చెప్పింది అన్న ప్రభుత్వం వచ్చింది కదా చేస్తారేమని అనుకున్నాం. రాష్ట్ర శాసనసభలో 42% బీసీ రిజర్వేషన్ల మీద చర్చ మొదలయ్యింది. మేము ఆ రోజు ప్రభుత్వానికి స్పష్టంగా అడిగినాం, మతపరమైనటువంటి రిజర్వేషన్లకు రాజ్యాంగం విరుద్ధం కదా, దానికి సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో ఇచ్చినటువంటి జడ్జిమెంట్లు ఉన్నాయి, రాజ్యాంగం ఒప్పుకోదు, మీరు 42% బీసీ రిజర్వేషన్ల పేరు మీద ముస్లిం అనే పదాన్ని చేర్చిండ్రు, ఈ పదం చేర్చడం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 56% బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఈ విషయాన్ని న్యాయ నిపుణులతో మీరు చర్చించలేదా, ఆ పదాన్ని తొలగించండి అని ఈ మాట చెప్తూ ఆ రోజు పెట్టినటువంటి 42% బీసీ బిల్లుకు భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. telangana రాష్ట్ర శాసనసభలో భారతీయ జనతా పార్టీ పక్షాన నేనే మాట్లాడినా సవరణలు చేయాల్సినటువంటి విషయం మీద స్పష్టంగా ఆ రోజు చెప్పినాం. మేం చెప్పినటువంటి మాటల మీద సభా నాయకులు కానీ ప్రభుత్వం తరపున కానీ ఎటువంటి సమాధానం రాలేదు. మేము ఆ రోజు చెప్పినాం, మీరు తప్పులు చేస్తూ ముందుకెళ్తున్నట్టు నటిస్తూ రేపు ఏదైనా ఎక్కడైనా ఆగిపోతే దాన్ని ఇంకో పార్టీ మీద నెపం పెట్టి తప్పించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్టు మాకు అనుమానం వస్తున్నది అని ఆ రోజే మేము స్పష్టం చేసినాం. మేము ఆ రోజు శాసనసభలో మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వ్యవహారం చూస్తే పద్ధతి ప్రకారమే వాళ్ళు ముందుకు పోతున్నట్టు మాకు అనిపిస్తూ ఉన్నది. ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక మాట అడగదలుచుకున్నాం. 42% ఇవ్వడానికి ఫలానా షెడ్యూల్లో ఇది పెట్టాలి, ఫలానా దాని ప్రకారం జడ్జిమెంట్ ప్రకారం మాకు ఇబ్బందులు వస్తున్నాయని మాట్లాడుతున్నారు కదా. 20,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి బీసీలకు ఇవ్వడానికి ఏ షెడ్యూలు మీకు అడ్డం వచ్చింది? ఏ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీకు అడ్డం వచ్చింది? ఈ రాష్ట్ర క్యాబినెట్లో 42% బీసీలను ఉంచడానికి ఏ షెడ్యూల్ అడ్డం వచ్చింది? ఏ సుప్రీంకోర్టు మిమ్మల్ని నిరోధించింది? ఈ రాష్ట్రంలో కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిండ్రు కదా, దాంట్లో 42% ఇవ్వడానికి ఏం అడ్డం వచ్చింది? ఏ షెడ్యూల్ అడ్డం వచ్చింది? ఏ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు మీకు అడ్డం వచ్చినాయి? మీ చేతిలో ఉన్నాయేమో కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇవ్వదు, కానీ ఒక రాజకీయ పార్టీని బదనాం చేసి పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నం చేస్తున్నది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. స్థానిక సంస్థల ఎన్నికల విషయానికి వస్తే సెక్షన్ 285 సవరణ జరగాలని చెప్పినాం. ఆ సవరణ కేవలం రాష్ట్ర శాసనసభ మాత్రమే చెయ్యాలి. ఆ విషయం మీద దృష్టి పెట్టండి, న్యాయ నిపుణులతో చర్చించండి అంటే ప్రభుత్వం తరఫున సమాధానం లేదు. కానీ నిందలేసి 42% అమలు చేయాల్సినటువంటి బాధ్యత నుంచి తప్పుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ మీద మాకు అనుమానం వస్తూ ఉన్నది. మేమిచ్చినాం బీసీలకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులని చెప్తారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. నేను అడగదలుచుకున్న బీసీల తరఫున ఈ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు ఇచ్చింది మీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుని? ఈ రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలు అయిన తర్వాత, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న తర్వాత, టికెట్లన్నీ ఇచ్చేసిన తర్వాత పిసిసి అధ్యక్షుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినామని గొప్పలు చెప్తున్నారు కదా. నిజంగా మీకు బీసీల మీద ప్రేమ ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని బీసీని ఎందుకు చెయ్యరు? ఈ సమాజంలో 58 నుంచి 60% ఉన్నటువంటి బీసీలకు ఓట్లు తీసుకుంటారు. కానీ ముఖ్యమంత్రి చెయ్యాలన్నా, క్యాబినెట్లో 42% ఇవ్వాలన్నా మీకు మనసొప్పది. ఏమిటికి అక్కరకు రానటువంటి సమయం లేనటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చి మేమేదో ఉద్ధరించినాం, గొప్పలు చేసినామని చెప్తున్నారు. చాలా సంతోషం, ఇచ్చినామని చెప్తున్నారు కదా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది భారతీయ జనతా పార్టీ బీసీలకని మాట్లాడుతున్నారు కదా మీరు. ప్రజాస్వామ్యంలో ప్రపంచంలోనే అతిపెద్ద దేశమైనటువంటి భారతదేశానికి 3 సార్లు భారతీయ జనతా పార్టీ బీసీని ప్రధానమంత్రి చేసింది. కాంగ్రెస్ పార్టీకి దమ్మున్నదా? భవిష్యత్తులో దేశ ప్రధానమంత్రి బీసీని మాకు అవకాశం వస్తే చేయగలుగుతామని చెప్పేటటువంటి దమ్ము కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా? చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారత క్యాబినెట్లో 27 మంది ఈరోజు బీసీలు ఉన్నారు. ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా బీసీలకు ఆ రకమైనటువంటి అవకాశం కేంద్రంలో కల్పించిందా? ఈరోజు భారతీయ జనతా పార్టీ, మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అలయన్స్ పార్టీలు ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో సగం కన్నా ఎక్కువ బీసీ ముఖ్యమంత్రులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆలోచన చూస్తే, బిల్లు పెట్టిన రోజు వాళ్ళు చేస్తున్నటువంటి సంబరాలు చూస్తే బీసీలంతా ఏదో కుర్చీలలో కూర్చున్నట్టు, రిజర్వేషన్లు అమలైపోయినట్టు, ఆ ఫలాలు మాకు అందినట్టు ఆ సంబరాలలో మీరు మాట్లాడినటువంటి మాటలుంటే ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని చెప్పి కేవలం ఆశల పల్లకిలో ఊరేగించాలని చూస్తున్నది కాంగ్రెస్ పార్టీ బీసీలని. ఈరోజు బీసీలంతా మీరు చేస్తున్నటువంటి వ్యవహారాన్ని గమనిస్తూ ఉన్నారు. రాష్ట్ర శాసనసభలో మద్దతు ఇచ్చినాం మేము ఓపెన్గా, సమస్యలు ఏమొస్తాయో కూడా స్పష్టంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేసినాం. మతపరమైనటువంటి రిజర్వేషన్లకు రాజ్యాంగం ఒప్పుకోదని చెప్పినాం, ఆ విషయాన్ని సవరించండి అని చెప్పినాం. గతంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయని చెప్పినాము, న్యాయ నిపుణులతో చర్చించమని చెప్పినాము. మేము చెప్పినటువంటి మాటలకు ప్రభుత్వం సభలో ఎక్కడ కూడా సమాధానం ఇవ్వలేదు. ఒక పక్కకు కేంద్రం పంపినాం, షెడ్యూల్ 9లో చేర్చాలని మాట్లాడతారు, మరో పక్కకు ఆర్డినెన్స్ గురించి మాట్లాడతారు, షెడ్యూల్ 9 గురించి మాట్లాడతారు, ఆర్డినెన్స్ గురించి మాట్లాడతారు. గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో చర్చ పెట్టి అమలు కానటువంటి పరిస్థితులలో ఇంకోళ్ళ మీద నిందేసి తప్పుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీరిచ్చిన మాట ప్రకారం రాష్ట్ర శాసనసభకు స్థానిక సంస్థల రిజర్వేషన్ల మీద చట్ట సవరణ చేసే అవకాశం ఉన్నప్పుడు ఇక్కడ శాసనసభ సమావేశం ఏర్పాటు చేసి ఆ సవరణ గురించి చర్చించాలా, మాట్లాడాలా. కానీ కేవలం నిందలేసి మేము తప్పించుకుంటామంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు కాంగ్రెస్ పార్టీని క్షమించరు. బీసీల గురించి గొప్పగా మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క రోజైనా ఈ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రికి అవకాశం వచ్చిందా? 5 ఏళ్లలో నలుగురిని ముఖ్యమంత్రులుగా మారుస్తే ఆ కాలం సంవత్సరం పాటు ఉన్నా కూడా ఏ రోజైనా ఒక పూటైనా బీసీ ముఖ్యమంత్రికి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చిందా? 5 ఏళ్లలో నలుగురు ముఖ్యమంత్రులను మార్చిండ్రు. నలుగురు ముఖ్యమంత్రులు ఎవరు ఇచ్చిండ్రు? అందులో ఏ ఒక్క బీసీ అయినా ముఖ్యమంత్రి అయిందా? ఒకసారి మాట్లాడేటప్పుడు భారతీయ జనతా పార్టీ మీద, భారతీయ జనతా పార్టీ గురించి, భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీ చరిత్ర గురించి కూడా మాట్లాడాలా. మీ పార్టీ ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీలకు అన్యాయం చేసిందో ఆ విషయాల మీద కూడా చర్చ చేయాలా. అందుకే మరొక్కసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీకి చెప్పదలుచుకున్నాం, మీరు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉండండి. మీరు ఇస్తానన్నటువంటి రిజర్వేషన్ ఏ రకంగా అమలు చేయగలుగుతారో చెప్పండి. అవకాశం ఉన్నటువంటి సవరణ చేయండి. మేము చెప్తున్నటువంటి మాటల్ని మీరు వినే ప్రయత్నం చేయండి. న్యాయ నిపుణులతో మాట్లాడేటటువంటి, చర్చించేటటువంటి ప్రయత్నం చేయండి. కానీ రాజకీయంగా ఏదో నిందలేస్తే, ఒక పార్టీని బదనాం చేస్తే పబ్బం గడుపుకోవచ్చని మీరు ఆలోచిస్తే, ఆ రకమైనటువంటి ఆలోచన చేస్తే బీసీలంతా కూడా ఈ విషయాన్ని గమనిస్తూ ఉన్నారు. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి ఆ యొక్క ముస్లింల పేరు చేర్చి ముస్లిం రిజర్వేషన్ల పేరు మీద మిగతా బీసీలకు అన్యాయం జరుగుతుందంటే ఎందుకు పట్టించుకుంటలేరు? అంటే ఈరోజు వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ మీకు బీసీల మీద లేదు. ఆగిపోయినా పర్వాలేదు, మేము ఆ పదాన్ని మాత్రం తొలగించమనే పట్టుదలతో ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు మాకు అనుమానం వస్తూ ఉన్నది. ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోండి. మీరు ఇస్తానన్నటువంటి నిధులేమైనా ఆలోచించండి. ఎందుకు ఇవ్వలేకపోయిందో కార్పొరేషన్ చైర్మన్లు చెప్పండి. రాష్ట్ర క్యాబినెట్లో 42% ఎందుకు బీసీలు లేరో ఈరోజు రాష్ట్ర బీసీలకు ప్రజలకు సమాధానం చెప్పండి. కానీ కాంగ్రెస్ పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ మీద విమర్శ చేసి మేము ఈ ప్రక్రియ నుంచి తప్పుకుంటామంటే ఈ ప్రభుత్వాన్ని విడిచిపెట్టేటటువంటి ప్రసక్తే లేదు. చిత్తశుద్ధితో ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.